అంటే ఏమండి, నివాసం, పిచ్చుకలకు నివాసం దొరికింది. బలహీనమైన పిచ్చుకలు దేవుని మందిరంలో నివసిస్తున్నాయి. ఈరోజు నువ్వు ఏ బలహీనతలో ఉన్నా, నువ్వు ఎంత బలహీనుడివైనా, నువ్వు దేవుని మందిరములో నివాసం ఉండటానికి ఇష్టపడితే దేవుడు స్వస్థత నీకు కలిగిద్ది. నువ్వు ఏ బలహీనతల్లో ఉన్నా, నువ్వు ఎంత బలహీనుడివైనా, ఎంత బలహీనురాలువైనా, నువ్వు ఎక్కడ నివసించాలంటే దేవుని మందిరములో నివసించాలి. పిచ్చుకలకి ఎంత బలం ఉందండి! బలహీనమైన పిచ్చుకలు ఎక్కడ నివసిస్తున్నాయి? దేవుని మందిరంలో నివసిస్తున్నాయి. యాకోబుతో అంటాడు, నువ్వు లెగవాలి ముందు, నువ్వు చేసిన మేలు మర్చిపోయావు, లెగు అన్నాడు. తర్వాత అంటున్నాడు, నువ్వు బేతేలుకి వెళ్ళమన్నాడు. మందిరము బేతేలు అని అన్నాడు. అక్కడ నివాసం ఉండు అంటాడు. అంటే బేతేలులో నివాసం ఉండు అంటే మందిరంలో నివాసం ఉండాలి. దేవుని పిల్లలు ఎప్పుడు ఎక్కడ ఉండాలి? మనం పనికి వెళ్ళామా, ఉదయాన్నే పనికి వెళ్ళామా, వచ్చామా, రాగాలనే కాసేపైనా వచ్చి దేవుని మందిరంలో కూర్చొని ప్రార్థన చేసుకొని దేవుని మందిరంలో నివసించే అనుభవం మనకు కావాలి. మనం ఎంత దూరం వెళ్ళినా మన మనసు అంత ఎప్పుడు వెళ్తామో దేవుని మందిరానికి, ఎప్పుడు వెళ్తామో దేవుని మందిరానికి అనుకోవాలి. దావీదుని దేవుడు ఆశీర్వదించాడండి. ఎందుకు ఆశీర్వదించాడు తెలుసా? దేవుని మందిరం గురించి వాంఛ కలిగిన వాడు దావీదు. జనులంట యెహోవా మందిరానికి పోదుమని ఆయనకి చెప్పినప్పుడు అంట ఆయన సంతోషించాడంట. హల్లెలూయా. దావీదు ఎంత మందిరం అంటే ఎంత పిచ్చి అంటే దావీదుకి దేవుని మందిరం అంటే, వాక్యాన్ని గమనించండి, ఆయన మందిరం కట్టేదాకా నేను మంచం ఎక్కను అన్నాడు, నేను నిద్రపోను అన్నాడు. అందుకని దేవుని మందిరము కొరకంట విస్తారమైన వెండి, విస్తారమైన బంగారం, విస్తారమైన ఇత్తడి, విస్తారమైన కర్ర, విస్తారమైన రాళ్ళను దేవుడు ఏం చేశాడు? దావీదు ఏం చేశాడు? దేవుని మందిరం కడతానికి పోగు చేసి పెట్టాడు, సంపాదించాడు. మందిరం కట్టపోతుంటే దేవుడు అన్నాడు, వద్దొద్దు, నువ్వు చాలా యుద్ధాలు చేసి చాలా మంది రక్తం నీ చేతులకు అంటుకున్నాయి, నువ్వు కాదు నీ కొడుకు కడతాడులే మందిరం అన్నాడు. హల్లెలూయా. చూడండి, ఎంత ఇష్టం అంటే దేవుని మందిరం అంటే దావీదుకి. ఈరోజు నీకు నాకు అంత ఇష్టం ఉండాలి మందిరం అంటే. ఎంత ఉండాలా? ఒక్కరోజు మందిరాన్ని మనం వెళ్ళకపోతే మన మనసు అంతా అదోలా ఉండాలి. అట్లా మనం దేవుని మందిరంలో మనం ఉండటానికి ఆ మందిరాన్ని అంతగా మనం ఇష్టపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ మనసు ఎప్పుడు మందిరం మీద ఉండాలి. నీ మనసు ఎప్పుడు మందిరం మీద ఉండాలి. హల్లెలూయా. చాలామంది స్వార్థముతో దేవుణ్ణి ప్రేమిస్తారు, స్వార్థంతో దేవుణ్ణి ప్రేమిస్తారు. వాళ్ళ మనసు ఎక్కడెక్కడో ఉంటాయి. మందిరానికి వస్తారు కానీ ఇక్కడ ఉండదు, మందిరం మీద ఉండదు మనసు, దేవుని మీద ఉండదు మనసు, వాక్యం మీద ఉండదు మనసు. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వాళ్ళ మనసులన్నీ ఉంటాయి. వాళ్ళు మాత్రం ఏదో వాళ్ళ ఏదో మేలు చేస్తాడనో, రోగం తగ్గి ఏదో స్వార్థం, ఏదో ఒక స్వార్థపూరితంగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారు. కానీ మనం దేవుని మనస్సు, మన మనస్సు దేవుని మందిరం మీద ఉండాలి, దేవుడి మీద ఉండాలి. మన హృదయం దేవుణ్ణి వాంఛించాలి. హల్లెలూయా. ఎప్పుడెప్పుడు మందిరానికి వెళ్దాం, ఎప్పుడెప్పుడు ఆరాధనలో ఉంది, ఎప్పుడెప్పుడు మందిరంలో కూర్చుందాం, ఎప్పుడెప్పుడు మందిరంలో మరి పని చేద్దామా. మందిరంలో కొంచెం బూజున్నా మన మనసు ఊరుకోకూడదు, ఆ బూజు దులిపేదాకా. మందిరంలో కొంచెం ఏదైనా రిపేర్ వచ్చినా ఆ మందిరం రిపేర్ అయిందాక మన మనసు ఏమవ్వకూడదు, సీమితం ఉండకూడదు. హల్లెలూయా. ఇప్పుడు నా బాధ, నా ధ్యాస అంతా అదే, మందిరం కట్టాలా, మంచి మందిరం ఇంకోటి కట్టాలా. హల్లెలూయా. మంచి మందిరం కట్టాలా. ఈ 10 సంవత్సరాల్లో మేము ఎక్కడా ఖాళీగా లేము. ఈ 10 సంవత్సరాలు ఎక్కడా ఖాళీగా లేము. ఎక్కడో చాట ఏదో ఒక మందిరం కట్టిస్తానే ఉన్నాం, ఎక్కడో చోట ఏదో మందిరం కట్టిస్తానే ఉన్నాం. ఇప్పుడు కూడా గుంటూరు నల్లచెరువులో మందిరం కడతానికి స్థలం కొన్నారు, అక్కడ మందిరం కట్టాల్సిన అవసరం ఉంది. ఏమండి? మరి అలాగే వేటపాలెంలో అక్కడ కూడా ఒక మందిరం కట్టాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఒక సంఘానికి స్థలం కొని మందిరం కట్టాల్సిన అవసరం ఉంది. ఏమండి? మరి పొన్నూరులో కూడా మరి అటువైపు 7వ వార్డులో ఆ ఏరియాలో కూడా ఒక విశాలమైన ప్రార్థనా మందిరం కట్టాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మందిరం బాగుండాలి, మందిరం శుభ్రంగా ఉండాలి, మందిరంలో ఏ కొరత ఉండకూడదు, మందిరంలో ఏ అవసరత ఉండకూడదు అని మందిరం గురించిన మన మనస్సు అంతా మందిరం మీద ఉండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇప్పుడు ఈ మందిరాన్ని కట్టాం, ఇంతటితో అయిపోలేదు. ఇంకా దీన్ని ఏదో ఒకటి కొంచెం ఇంకా మంచిగా చేయాలన్న ఆశ. మందిరంలో ఒక అవసరత ఉంది, అవసరత తీరేదాకా మనకు నిద్ర పట్టకూడదు. ఆ విధంగా మనం దేవుని మందిరం మీద ఆశ కలిగి ఉండాలి. దేవుని మందిరం మీద అంటే దేవుడి కనుదృష్టి ఉందంట. ఎక్కడుంది? ఎందుకంటున్నాడు ఆయన? నువ్వు బేతేలుకి వెళ్ళమంటాడు, అక్కడే నివాసం ఉండమంటున్నాడు. బేతేలు అనగా మందిరం. మందిరంలోనే మనం దేవుని పిల్లలు ఎక్కడ నివాసం ఉండాలి? ఎక్కువగా మందిరంలోనే నివాసం ఉండాలి. ఎక్కువ మందిరంలో గడపాలి, లోకంలో గడపకూడదు. మందిరంలో ఏముందంటే దేవుని కనుదృష్టి ఉంది. గట్టిగా స్తోత్రం చెప్పు. మందిరములో దేవుని యొక్క మరి కనుదృష్టి ఉంది, దేవుని మనస్సు కూడా ఉందంట మందిరంలో. దేవునికి స్తోత్రం. మందిరములో దేవుని వస్త్రపు చెంగు ఉంది, మందిరములో దేవుని స్వస్థత ఉంది, మందిరములో దేవదూతల సంచారం ఉంది. హల్లెలూయా. అందుకనే దేవుని మందిరాన్ని ఏమంటారంటే పరలోకపు గవిని. ఏముందంట? మందిరంలో ఏముంది తెలుసా? పరలోకానికి ఒక గేట్ ఇక్కడ ఉంది. నువ్వు మందిరంలోకి వస్తే పరలోకానికి వెళ్ళే డోర్ నీకు ఓపెన్ అయింది. హల్లెలూయా. పరలోకపు గవిని, పరలోకపు తలుపు మందిరంలో ఉంది. ఇక్కడ నుండి దేవదూతలు పైకి ఎక్కుతూ ఉంటాయి, మరలా ఇక్కడ దిగి వస్తూ ఉంటాయి.
పరలోకంలో ఉన్న విషయాలన్నీ మందిరంలోకి వస్తూ ఉంటాయి, మందిరంలో విషయాలు పరలోకానికి వెళ్తూ ఉంటాయి. హల్లెలూయా. అందుకనే మందిరము విశేషత చాలా గొప్పది. మందిరంలో విశేషత చాలా ఉంది. అందుకని అంటారు, చాలామంది అనుకుంటారు మందిరానికి వెళ్ళకపోతే ఏమైంది, మందిరానికి వెళ్ళకపోతే ఏమైంది, ఏమీ కాదు. నేను అంటున్నాను, ఆ లేసిన ప్రశ్నలోనే నేను ఆన్సర్ చెబుతున్నాను. మందిరానికి వెళ్ళకపోతే ఏమైతే నీకేమీ కాదు, అసలు ఏమీ కాదు, నువ్వేమనుకున్నా ఏమీ కాదు. స్తోత్రం. ఏమీ కాదు, నువ్వు ఎలా ఉన్నావు అలాగే ఉంటావు ఎన్ని సంవత్సరాలైనా గుండ్రాయిలాగా. స్తోత్రం చెప్పండి. ఏమండి నా మాట అర్థమైందా? అక్కడక్కడ బండరాళ్ళు ఉంటాయి రోడ్డు పక్కన, బండరాళ్ళు ఇంత ఇంత రాళ్ళు ఉంటాయి. నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, అది కదలదు మెదలదు, అది ఆడుంది ఆడే ఉంది. ఏందిరా వాన వస్తుంది తడుస్తుంది, ఎండ వస్తుంది ఎండిద్ది, సరే మంచు వస్తుంది మంచుకు తడిసిద్ది. ఆ బండరాయిలో మాత్రం చలనం లేదండి. స్తోత్రం కలిగి ఉన్నాను. ఆ బండరాయిని ఎవరైనా ఆ శిల్పకారుడి దగ్గరికి తీసుకొస్తే ఆ శిల్పకారుడు ఏం చేస్తాడంటే ఆ బండరాయిని ఎలా చెక్కాలో, ఎలాగుంటే ఆ బండరాయికి సౌందర్యం వస్తుందో, ఎలా ఉంటే దాన్ని అందరూ చూసి ఆకర్షిస్తారో, అది ఎలా ఉంటే అనేకులకు ప్రయోజనకరంగా ఉంటుందో ఆ బండరాయిని ఏం చేస్తాడంటే ఆ శిల్పకారుడు చెక్కుతాడు కదా. నా మాట అర్థమైందండి? గట్టిగా స్తోత్రం చెప్పండి. శిల్పకారుడు చెక్కుతాడు. అది ఆ రోడ్డు అమ్మట ఉన్నంత కాలం అదొక వికారంగా దుమ్ము బట్టి, బూజు బట్టి, మట్టి కొట్టుకొని, పాచి బట్టి వికారంగా చూసే వాళ్ళకి చి ఈ బండరాయి, చి దీన్ని బతుకని అన్నట్టుగా ఏమైతే ఆ బండరాయిని చూసిన వాళ్ళకి రోత కలిగిద్ది. కొన్ని బండరాళ్ళు కనీసం కూర్చోడానికి కూడా పనికిరావు, ఎందుకంటే దాని నిండా పాచి, దుమ్ము, అంత మట్టి. ఆ బండరాయిని కడిగేవాడేడి? ఆ బండరాయిని శుభ్రం చేసేవాడేడి? ఆ బండరాయిని ఏమండి నీట్గా క్లీన్గా శుభ్రం చేసి దానికి ఉన్న దుమ్ముని కడిగి, మట్టిని కడిగి, పాచిని కడిగి దాన్ని శుభ్రపరిచేవాడు ఎవరున్నాడు? దాన్ని పట్టించుకునేవాడు ఎవడున్నాడు? హల్లెలూయా. మనం దేవుని మందిరం ఏంటో తెలుసా? మనం శుభ్రపరిచే స్థలం. చెప్పండి ఏంటంట? దేవుని మందిరం ఏంటి? మనల్ని శుద్ధీకరిస్తుంది. మనలో ఉన్న దుమ్ము, మట్టి, ఏమండి మనలో ఉన్న లోక మాలిన్యం అంతటిని దేవుడు ఏం చేస్తాడు? రక్తం వేసి కడిగి శుద్ధి చేస్తాడు మందిరంలో. హల్లెలూయా. మనల్ని రూపం లేని వికారమైన బండరాయిగా ఉన్న మనల్ని ఆయన చెక్కుతాడు తన వాక్యముతో. ఆయన ఏం చేస్తాడు? తన వాక్యం ఉదక స్నానం చేపిస్తాడు. తన యొక్క వాక్యం అనే సుత్తితో మనల్ని ఏం చేస్తాడంట?
చెక్కుతాడు. హల్లెలూయా. మనలో అవసరం లేని పాటలన్నీ, అవసరం లేని అన్ని తీసేసి అవసరమైన రూపంలో మనల్ని ఏం చేస్తాడు ఆయన? చెక్కి ఒక వికారమైన మన బ్రతుకుని ఒక అలంకారమైన సౌందర్యమైన రూపంలో మన యేసయ్య మనల్ని తీసుకొస్తాడు. ఎప్పుడు తీసుకొస్తాడంటే శిల్పకారుడి దగ్గరికి ఆ రాయి తేబడాలి. నువ్వెవరా రాయి అంటే నువ్వే. నా మాటలు అర్థమైనయా? హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దావీదు దేవుని మందిరం పట్ల ఆశ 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 కలిగినవాడు గనక దేవుని మందిరం కట్టియాలని ప్రతిజ్ఞ చేశాడు. ప్రతిజ్ఞ